Audio Jungle. Audio Jungle.
పర్లే పర్లే రామ్మా నువ్వు యంగ్ లీడర్ నువ్వు పడుకున్నా.
నాన్నగారు ఎటు తిరగండి.
దా, దా.
ఈ ఫోటో తీసుకుంటాను ఆయన.
తీసుకో.
సార్ సార్ ఒకసారి నుంచో ఫోటో తీసుకున్నా. అన్నా దా వెనక్కి కొంచెం కొంచెం వెనక్కి.
కొంచెం వెనక్కి ఉండండి.
అన్నా కొంచెం వెనక్కి, అన్నా కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, వెనక్కి వెనక్కి.
ముందు ఆగుతావు పవను.
అన్నా ఆగనా అన్నా.
ఆ.
సార్
అది వేస్తాం, మళ్ళీ అది వేస్తాం, కొబ్బరికాయ కొడతాం, ఆ నీళ్ళు వచ్చి మీద పడతాం. మాకు రోజు ఇది అలవాటు అయిపోయింది.
కత్తి తీసుకో పక్కన చాకు.
ఆ సిరానా నువ్వు ఉండు కదా, ఒక నిమిషం ఫోటో తీసుకున్నాక కదులుతుంది. ఆ సిరానా సిరానా కొంచెం సైడ్ కూడా నువ్వు సైడ్ కూడా.
సీరన్నా అన్నా
సీరన్నా నా ప్లేస్ నుంచే పట్టండి నువ్వు రండి.
ఏడు గురునాథం
ఇటా గుర్రాలు ఎట్లా చూడు ఏంది అది?
రాజా అది ఏం చేయను, ఏం చేయను, ఆగండి.
బాబాయ్ వెనకరా బాబాయ్, బాబాయ్ వెనకరా ఒకసారి వెనకరా. ఆగో అయిపోయింది వెనకరా ఒకసారి ఫోటో తీస్తే కడుపు ఉంటుంది గ్రూప్ దాన్న సార్ సార్ ఒకసారి.
అభివృద్ధిలో వేగంగా ముందుకు అడుగు ముందుకు అడుగులు వేస్తా ఉన్నాం. అక్కడ అమరావతి కానీ, పోలవరం కానీ, రాష్ట్రంలో అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లు కానీ, త్వరలోనే ఏదైతే ఆర్ఎన్బి రోడ్లు అధ్వానంగా ఉన్నాయో వాటికి కూడా నిధులు కేటాయిస్తామని ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. వాటిని కూడా పూర్తి చేస్తామని. మరి గత ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని మరి ఒక్క రోజుతో మనం పూడ్చలేం. ఇది రాబోయే ఒక సంవత్సర కాలంలో నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలోనే సుమారుగా డెబ్బై ఎనభై కోట్ల
ఏం ప్రెస్ అండి?
Prime nine, prime nine.
రూపాయలు నిధులతో మున్సిపాలిటీ కానీ, రూరల్ కానీ, ఉయ్యూరు కానీ అన్ని చోట్ల కూడా అభివృద్ధి అనేది వేగంగా చేస్తూ ఉన్నాం. అలాగే సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్ రోడ్లకి సుమారుగా నలభై యాభై కోట్ల రూపాయలతోటి టెండర్లు కూడా పిలవబోతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అంటే కొబ్బరికాయ తింటా.
కొంచెం అటు ఇటు, అటు ఇటు, అటు ఇటు, అటు ఇటు.
రండమ్మా.
బాబాయ్ కొంచెం వెనక్కుండు, కొంచెం వెనక్కుండు.
కొంచెం వెడల్పు సార్, కొంచెం వెడల్పు.
బాబాయ్, అలా, అలా, కొంచెం వెనక్కుండు, కొంచెం వెనక్కుండు. బాబాయ్ వెనక్కుండు, వెనక్కుండు. వెనక్కి జరగనా?
ఏ ఏరియా
సార్ సార్
ఈ రోడ్డా?
ఒక్క నిమిషం అండి, అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
ఈ రోడ్డేనా?
మొక్కలు వేసేస్తాడు కొబ్బరికాయని.
ఓకే.
అదే నచ్చి అయిపోయిందే చూసి పడితే పదండి వెళ్దాం. అక్కడ పదండి.